సీఎం రేవంత్ రెడ్డి, నేను నిన్ను సూటిగా కొన్ని ప్రశ్నలు అడుగుతున్నా, వాటికి నీ దగ్గర ఆన్సర్ ఉందా? లేదంటే నీ మంత్రివర్గంలో ఉన్న మంత్రుల దగ్గర ఆన్సర్ ఉందా? ఒకటి, హైదరాబాద్ మహానగరాన్ని ఏ విధంగా డెవలప్ చేస్తావనే కనీస ప్రణాళికలు ఉన్నాయా? అసలు అభివృద్ధి అంటే ఏంటిది? జనసాంద్రతను పెంచడమా, లేక జనంతో పాటు అన్ని పారిశ్రామికంగా, ఆర్థికంగా అన్ని వనరులను సమకూర్చడమా? నీకే, మీ మంత్రి వర్గానికే తెలుసా? తెలియదు. ఎందుకంటే మీ 7 నెలల పరిపాలనా కాలంలో మేము చూసిన, మా కండ్ల ముందు జరిగిన సంఘటనలే నిదర్శనం. తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలంటే రాష్ట్రంలో ఉన్న అన్ని రకాల వనరులను కాపాడగలగాలనే కనీస నాలెడ్జ్ లేని నువ్వు ఏ విధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తావు? రోడ్లు భవంతులు కట్టినంత మాత్రాన అభివృద్ధి జరుగుతుందా? ఎంప్లాయ్మెంట్ సృష్టించకుండా అభివృద్ధి జరుగుతుందా? అన్నీ సమపాలల్లో జరగాల్సిన అవసరం ఉంటుందని తెలుసా? ఏ ఒక్కటి ఎక్కువైనా ఏ ఒక్కటి తక్కువైనా రాష్ట్రం అధోగతి పాలవుతుంది. వర్షాలు రాకపోతే పంటలు ఎలా ఎండిపోతాయో, వర్షాలు అతిగా వస్తే కూడా పంటలు జాలు పట్టిపోతాయి. అదేవిధంగా రాష్ట్ర భవిష్యత్ అనేది కూడా అభివృద్ధి అనేది సమాన వనరులతో సమంగా అభివృద్ధి జరిగితే అభివృద్ధి అంటారు. అది మీకు తెలియదు, తెలుసుకునే ప్రయత్నం కూడా చెయ్యరు. ఎందుకంటే మితిమీరిన అహంకారం ఉన్నటువంటి రేవంత్ రెడ్డి వర్గానికి సంబంధించిన కొంతమంది మూర్ఖ మేధావులుగా చెప్పుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళే ఈ రాష్ట్రాన్ని బస్టు పట్టించడానికి కావలసినన్ని ఆలోచనలు, కావలసినంత పిచ్చి జ్ఞానము, పరమానందయ్య శిష్యుల దగ్గర ఉన్నటువంటి జ్ఞానము కోకొల్లలుగా ఉంది ఆ మూర్ఖపు మేధావుల దగ్గర. నువ్వు అభివృద్ధి చెందినా తెలంగాణ రాష్ట్రానికి నష్టం ఉండదు, కానీ నీ వల్ల రాష్ట్ర భవిష్యత్తు నాశనం కాకూడదు. యుక్త వయసులో ముఖ్యమంత్రి అయినవు తెలంగాణ రాష్ట్రానికి, నువ్వే చెప్పుకుంటున్నావు కేసీఆర్ను ఓడగొట్టి రెండవసారి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా అని గొప్పగా. నీ జీవితం అంతా కేసీఆర్ను ఓడగొట్టి ముఖ్యమంత్రి అయిన దాని దగ్గరనే ఆగిపోతుందా? రాష్ట్ర ప్రజల కోసం ఏదో ఒక నిర్ణయాన్ని ఉన్నతంగా తీసుకోగలుగుతావా అని ఆలోచిస్తే నీ ఎంట ఉండే మంత్రివర్గం, నీ పార్టీ యొక్క ఘనకీర్తి ఏదైతే ఉందో, 120 సంవత్సరాల చరిత్ర, 100 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ చరిత్రలో ఏ ఒక్కరు వేళ్ల మీద లెక్క పెట్టొచ్చు, వేళ్ల మీద లెక్క పెట్టే అంత మంది తప్ప మిగతా వాళ్ళంతా రాజకీయ కుంభకోణంలో కూరుకుపోయిన వ్యక్తులే, వారి వారి స్వలాభాల కోసం బతికిన ప్రబుద్ధులే. ప్రజల కోసం పాటుపడ్డ వాళ్ళు వేళ్ల మీద లెక్కించవచ్చు. వాళ్ళని కూడా కాంగ్రెస్ పార్టీ వెలివేసింది. వాళ్ళపైన కుట్రలు చేసి కాంగ్రెస్ పార్టీ వాళ్ళను ఖతం చేసిన సంఘటనలు మన ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలోనే జరిగింది. అదే వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం. రాజశేఖర రెడ్డి మీద కుట్రలు కుంభకోణాలు చేసింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ అంతర్గతంగా లేదు అని చెప్పే అంత ధైర్యం కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఉందా? కాంగ్రెస్ అంటేనే అభివృద్ధి కాదు, కాంగ్రెస్ అంటేనే కార్యకర్తల బలం. స్వార్థ పరులకు ఎరయేసి, డబ్బు అనే ఎరయేసి స్వార్థంతో రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నటువంటి అవలక్షణం భారతదేశంలో కాంగ్రెస్ పార్టీకి ఉన్నందుకే 120 సంవత్సరాలుగా ఆ పార్టీ బతుకుతుంది, మనుగడ సాగిస్తుంది. స్వార్థంతో లబ్ధి పొందినటువంటి ఏ ఒక్క కార్యకర్తను, నాయకుడు నేను బాగుపడ్డ కదా అనే స్వార్థంతోనే సేవ చేయడం జరుగుతుంది. ఆ సేవలో నాలుగు మాటలు చెప్పి ప్రజలను నమ్మించి, ప్రజలను మోసం చేసి మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి ఊపిరి పోయడం జరుగుతుంది. ఇప్పుడు నువ్వు చేసిన అతిపెద్ద కుంభకోణం కంటే ఘోరమైంది ఇదే, కాంగ్రెస్ పార్టీని తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ అధికారంలోకి తేవడం. కాంగ్రెస్ పార్టీ అనేది దాని పుట్టుకకు ఓ అర్థం ఉంది, అది పెరిగిన వాతావరణానికి ఒక అర్థం ఉంది. కాలక్రమేణా కాంగ్రెస్ పార్టీ స్వార్థ రాజకీయాల వైపు మళ్ళింది. అందుకే దేశంలో అధోగతి పాలయ్యింది. భారతదేశాన్ని ఎక్కువ సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీకి ఎందుకు జనం అసహించుకునే స్థాయిలో ఉంది భారతదేశ వ్యాప్తంగా అంటే ఇదే ముఖ్య కారణం. స్వార్థ రాజకీయ నాయకుల కుట్రలు, కుళ్ళు, కుతంత్రాలు, మోసాలు, దగలు.
నమ్మక ద్రోహాలు అన్నీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తుల దగ్గర ఏరుకోవచ్చు. కొంతమంది మాత్రం దీనికి మినహాయింపుగా జీవిస్తున్నారు. వాళ్ళకే పేరు ప్రఖ్యాతులు కీర్తి వస్తుంది. వాళ్ళ పేరు చెప్పుకొని ఈ స్వార్థ రాజకీయ పరులందరూ తమ మనుగడను సాగిస్తున్నారు. ఇటువంటి కాంగ్రెస్ పార్టీలో ఉన్న నువ్వు తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగలుగుతావు అంటే రాష్ట్ర ప్రజలు నమ్మొచ్చు. ప్రజానికాన్ని నువ్వు ఏదో విధంగా మభ్యపెట్టి మళ్ళీ గెలిచే ప్రయత్నం చేసినా చేయొచ్చు. కానీ జీవితంలో ఈ 5 సంవత్సరాల వ్యవధిలో ఒకే ఒక్క ప్రాజెక్టు పలానా రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో వేగవంతంగా నిర్మించబడ్డది అని నిరూపించే సత్తా నీకుందా? లేదు. ఉంటే ఒకవేళ ఇది నీ ప్రాజెక్టు అని నిర్మించగలను అని నీ దగ్గర ఆధారము, సాక్ష్యము, సూటి ఆలోచన ఉంటే ప్రజల ముందు పెట్టు. ఆలోచనను ఆచరణకు తీసుకురా. ప్రజా అభివృద్ధి కోసం, ప్రజా చైతన్యం కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం ప్రజల జీవితాలలో మార్పులు తేవడానికి ప్రయత్నించు. ప్రయత్నించని ఎడల నిన్ను కూడా తెలంగాణ ప్రజలు మర్చిపోయే రోజు అతి తొందరలో మున్ముందు రాబోతుంది. తెలంగాణ రాష్ట్ర ప్రజలు సీఎం రేవంత్ రెడ్డిని, కాంగ్రెస్ వర్గాన్ని త్యజించే రోజు మున్ముందుంది. రాష్ట్ర ప్రజలందరి మెదడులో నానుతున్న ఏకైక విషయం ఏంటంటే, అభివృద్ధి అంటే గత ప్రభుత్వం చేసింది, అప్పులు చేసినా పర్వాలేదు, కానీ ఈ ప్రభుత్వం అనేది అభివృద్ధి చేయకుండా కేవలం రాజకీయ లబ్ధి కోసం ఆడుతున్న చతురత చర్యలు తప్ప ప్రజా ప్రయోజనాలు ఎక్కడున్నాయి? పేర్లలో ప్రజాపాలన ఉంటే సరిపోతుందా? ప్రజలకు అవసరం లేదా ప్రజాపాలన అని చదువుకొని నిరక్షరాస్యులకు సైతం తెలుసు అన్న విషయం నువ్వు తెలుసుకోవాలి రేవంత్ రెడ్డి అండ్ మీ మంత్రివర్గము. మీరు చేస్తున్న ప్రతి పనిలో అవకతవకలు, లోపాలు ఉన్నాయని చెప్పడానికి రీసెంట్గా ఒక అనౌన్స్మెంట్ మనం చూడొచ్చు.
హైదరాబాద్ నుంచి అమరావతి అయినా విజయవాడ, మచిలీపట్నం ఓడరేవు వరకు ఒక యాక్సెస్ కంట్రోల్డ్ హైవేను నిర్మించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వము ఒక 4 సంవత్సరాల క్రితం ప్రకటించింది. దానికి మీరు మసిబూసి మారేడుకాయ చేసి హైదరాబాద్ విజయవాడ హైవేను 6 లైన్లుగా విస్తరిస్తాము అని ప్రజలను నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. ఇదే అతిపెద్ద కుట్ర కుంభకోణం అని నేను సూటిగా తేట తెల్లం చేయగలను. ప్రజల కోసం, ప్రజా భవిష్యత్ కోసం ఆలోచించే వాళ్లకు ఇటువంటి ఆలోచనలు రావు. కేంద్రం ఈ ప్రాజెక్టును అనౌన్స్ చేసింది. ఈ ప్రాజెక్టుకు కావాల్సినటువంటి నిధులే, నియామకాలే, ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి డెవలప్మెంట్కి కావాల్సిన ఏవైతే చిన్న చిన్న కంపెనీలు వాటన్నింటికీ వ్యవస్థీకృతంగా సమీకరిస్తామని హామీ ఇవ్వగలగాలి. అప్పుడు రాష్ట్రానికి భవిష్యత్తు ఉంది అని మనం ఆలోచించవచ్చు. రాష్ట్ర భవిష్యత్తు ఎక్కడ ఉంది? రేవంత్ రెడ్డి మాటల్లనా, కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాటల్లనా, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అహంభావంలోన, పొంగులేటి శ్రీనివాసరెడ్డి కుట్రలన ఎక్కడ ఉంది రాష్ట్ర భవిష్యత్ అనేది? తుమ్మల నాగేశ్వరరావు ఓవర్ యాక్షన్లో ఉందా? భట్టి విక్రమార్క గారి సహజమైన నటనలో ఉందా? జీవన్ రెడ్డి స్వార్థంలో ఉందా? ఎక్కడుంది రాష్ట్ర భవిష్యత్తు? రాష్ట్ర భవిష్యత్తు ఎక్కడ ఉంది? ఏ రంగాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తారు? ఏ రంగం మీద ఇప్పుడున్న మంత్రులకే, నాయకులకే ఎంత మేర అవగాహన ఉంది? ఒక IT మంత్రికి IT పరిశ్రమ గురించి ఎంత మాత్రం తెలుసు అంటే నేను చెప్పగలుగుతా ఆయన గురించి నాకు తెలిసిన జ్ఞానంతోనే కేవలం 5%. పైగా సరే 1% ఉన్నా కానీ ఆ రంగాన్ని అభివృద్ధి చేయగలిగే సత్తా ఉంటుంది రాజకీయ నాయకుని దగ్గర. ఎప్పుడు సరైన సలహాదారులు ఆయన వెంట ఉన్నప్పుడు, సలహాదారుల మాట ఆయన విన్నప్పుడు. ఈ రెండు లేవే IT మినిస్టర్కి. నేనే మంత్రి నేనే రాజు అనుకునే IT minister Telangana రాష్ట్రంలో విద్య, వైద్యం, హోంశాఖ, చీఫ్ మినిస్టరు అన్నీ నేనే అని చెప్పుకునే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సీఎంకు వీళ్ళందరినీ భరిస్తున్న తెలంగాణ ప్రజలు, చేతులెత్తి మొక్కుతున్న ప్రజల్లారా మేల్కొనండి, రాష్ట్రాన్ని నిలదీయండి, సంక్షేమాన్ని అభివృద్ధి చేస్తూనే రాష్ట్ర భవిష్యత్తుకు కావాల్సిన ప్రణాళికలు చెప్పనటువంటి ఈ నాయకులకు బుద్ధి చెప్పే కార్యక్రమాన్ని మొదలు పెట్టండి. మీరు మేల్కొనంత వరకు, మీలో చైతన్యం రానంత వరకు రాజకీయ నాయకుల కుట్రలు, కుళ్ళు, కుతంత్రాలు, ద్వేషాలు, రాగాలు అన్నీ సాగుతూనే ఉంటాయి యథేచ్ఛగా. ఎక్కడో ఒకచోట రాజకీయ నాయకులకు బుద్ధి చెప్పే నాయకులు పుట్టాలే, పెరగాలి, రాష్ట్ర భవిష్యత్ కోసం పాటుపడాలి.